Telangana రాష్ట్రంలో పార్లమెంట్ ఎన్నికలకు సంబంధించి అయితే హీట్ ఎక్కిందని చెప్పుకోవచ్చు. ప్రస్తుతం మనతో పాటు మాజీ మంత్రి, పెద్దపల్లి ఎంపీ అభ్యర్థి koppula eshwar ఉన్నారు.
రాలేదమ్మా పెళ్ళి
ఇదే విషయంపై మాట్లాడేందుకైతే ప్రయత్నం చేద్దాం.
ఆయన బయట
సార్ చెప్పండి, పెద్దపల్లి పార్లమెంట్ సెగ్మెంట్ లో గెలిపే లక్ష్యంగా ఎలాంటి చర్యలు తీసుకోబోతున్నారు?
ఏముండదండి, ఎన్నికలు వస్తే ప్రజల దగ్గరికి పోవడం, మేము చేసినటువంటి అభివృద్ధిని చెప్పుకోవడం, మళ్ళీ మేము అధికారంలోకి వస్తే ప్రజలకు ఏ విధమైనటువంటి మరి ఈ విధంగా మేము ఎదుర్కొంటాం, ఏ విధమైనటువంటి అభివృద్ధికి పాటుపడతామని చెప్పుకోవడం తప్ప ఏముండదు. మరి ముఖ్యంగా సింగరేణి ప్రాంతంలో అనేక సమస్యలున్నాయి. సింగరేణి కార్మికులకు సంబంధించినటువంటి ఇన్కమ్ ట్యాక్స్ ఎగ్జంప్షన్ ఇవ్వాలని అనేక సంవత్సరాల నుంచి వాళ్ళు పోరాటం చేస్తున్నారు. రేపు గెలిస్తే తప్పకుండా కార్మిక లోకం పక్షాన నిలబడి మరి మనము పోరాటం చేయడానికి సిద్ధంగా ఉంటాం. ఆ విధంగానే ఈరోజు పబ్లిక్ లో కూడా పోవడం జరుగుతాం.
నూతనంగా ఏర్పడిన ప్రభుత్వం అయితే దళిత బంధు అయితే ఆపేసింది. గత ప్రభుత్వంలో చాలా మందికి అయితే దళిత బంధు ఇచ్చారు, దానిపై చెప్పగలరా?
దళిత బంధు ఆపేసిండ్రు, గొర్రెలిచ్చుడు ఆపేసిండ్రు, చేపలిచ్చుడు ఆపేసిండ్రు. తర్వాత ఇప్పుడున్న పథకాలన్నీ కూడా ఏవి అమలు చేస్తారో కూడా ఒక గ్యారంటీ లేదు. కాబట్టి ప్రభుత్వం యొక్క విధానమే మంచిగా లేదు. గతంలో 10 సంవత్సరాలు రాష్ట్రంలో అన్ని వర్గాలను ఆదుకున్నటువంటి ప్రభుత్వం, మీ హెల్త్ కావచ్చు, ఎడ్యుకేషన్ కావచ్చు, ఇరిగేషన్ కావచ్చు, వ్యవసాయ రంగం కావచ్చు, రోడ్లు కావచ్చు, గ్రామాల అభివృద్ధి కావచ్చు, అసలు ఏం చూసినా అద్భుతమైన ప్రగతి. హైదరాబాద్ నగరం కావచ్చు, నగరాల అభివృద్ధి కావచ్చు, జిల్లా కేంద్రాల అభివృద్ధి కావచ్చు, ఎన్ని పనులు చేసినటువంటి ప్రభుత్వం. సంక్షేమ రంగంలో ఎక్కడ లేనటువంటి సంక్షేమాన్ని ఇక్కడ అందించడం. ఇలా కళ్యాణ లక్ష్మి అనేది ఒక గొప్ప కార్యక్రమం. పెన్షన్ ఇప్పటికి కూడా 2000 పెన్షన్ ఇచ్చే రాష్ట్రం లేదు, తెలంగాణ రాష్ట్రం మాత్రమే. మరి ఇవన్నీ ఉన్నాయి. రైతు బంధు స్కీమ్ ఎక్కడ దేశంలో లేదు, ఇక్కడ మాత్రమే. రైతు బీమా ఎక్కడ లేదు. ఇవన్నీ కూడా మా ప్రభుత్వంలో గొప్పగా పనిచేసింది మా కేసీఆర్ గారు. దానికోసమని మరి వాళ్లకు ఇదే విషయాలు చెప్తాం. ఈ ఎన్నికల్లో మాకు తప్పకుండా అవకాశం ఇవ్వమంటాం. తప్పకుండా మళ్ళీ ప్రజలకు మంచి సేవలు అందిస్తాం.
ఢిల్లీ లిక్కర్ స్కామ్ లో kavitha అరెస్ట్ ఏమన్నా ప్రభావం చూపబోతుందా?
ఢిల్లీ లిక్కర్ స్కామ్ ఒక ముఖ్యమంత్రిని ఇక్కడ మా kavitha గారిని అరెస్ట్ చేయడం చాలా దారుణం. ఎందుకంటే దాన్ని ఏదో భూతద్దంలో పెట్టి చూయించి ఇక్కడ కానీ kejriwal గారు కానీ కోర్టులో కేసులు ఉన్నప్పటికీ కావాలని ఎన్నికల ముందు ఇక్కడనైతే బీఆర్ఎస్ పార్టీని, అక్కడైతే వాళ్ళ పార్టీని ఏదో రకంగా ఇబ్బంది పెట్టాలనే ఉద్దేశంతో ప్రాంతీయ పార్టీలను టార్గెట్ చేసి ఈరోజు మరి వాళ్ళు కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీ ప్రభుత్వం ఈ రకమైన చర్యలు తీసుకుంటుంది. మరి వాళ్ళ దగ్గరికి పోయి సరెండర్ అయిన వాళ్ళ మీద ఏ కేసులు లేవు.
వాళ్ళంతా పునీతులైపోతున్నారు. కానీ వాళ్ళకి వ్యతిరేకంగా ఉన్నటువంటి పార్టీలను టార్గెట్ చేస్తున్నారు. తర్వాత వాళ్ళని ఇబ్బంది పెడుతున్నారు, ED కేసులు పెడుతున్నారు, బ్లాక్మెయిల్ చేస్తున్నారు. ఇది ప్రజాస్వామ్యంలో ఇదివరకు ఎన్నడూ చూడని ట్రెండ్ కనబడుతున్నది. ఇది మంచిది కాదు ప్రజాస్వామ్యాన్ని. దేశాన్ని హిందూ దేశం చేస్తామని చెయ్యండి, ఎవరద్దంటారు. కానీ వేరే పార్టీలను కూడా సర్వనాశనం చేస్తారా? అసలు హిందువులు కాని వాళ్ళు ఎవరున్నారు? ఎవరి మతాలు వాళ్ళకు ఉండనే ఉండే. దానికోసము పార్టీ, దానికోసం ప్రభుత్వం, వాళ్ళు తప్ప ఎవరు లేనట్టు. ప్రజాస్వామ్యం మీద విలువలు ఉన్నటువంటి వాళ్ళు అన్ని వర్గాలను గౌరవిస్తాం, ఈ దేశాన్ని సుభిక్షితంగా ఉంచుతామని చెప్పేసి రాజ్యాంగం మీద ప్రమాణం చేసిన వాళ్ళు ఈ విధంగా చేయడం కరెక్ట్ కాదు. దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం.
అసెంబ్లీ ఎన్నికల్లో బీఆర్ఎస్ ఓడిపోవడానికి కారణం బీఆర్ఎస్ ఉన్నటువంటి అవినీతి మరియు అహంకారపూరితమైనటువంటి ప్రవర్తన అని చెప్పేసి, అందుకే బీఆర్ఎస్ ఓడిపోయిందనే ఒక ఆరోపణ ఉంది.
అవన్నీ తప్పుడు ఆరోపణలు, ప్రజలను నమ్మించగలిగిండ్రు. కానీ ఎక్కడ ఆరోపణలు ఉంటే అవినీతి ఉంటే దాగుతుందా? దాగుతుందా కేంద్రం? ఇప్పుడు మరి ED వచ్చేందుకు పట్టకపోయింది, దాన్ని ఏం లేకున్నా అరెస్ట్ చేసిండ్రు. ఎక్కడా అవినీతి? ఇవన్నీ కూడా కావాలని అప్పుల రాష్ట్రం అని, ఎక్కడ అప్పులైనా 50 లక్షల కోట్ల ఆస్తులు సృష్టించినాం. మరి అవి చెప్తలేరు. కాబట్టి
కరీంనగర్ కేంద్రంలో వరుస బీఆర్ఎస్ నాయకుల అరెస్టులు అయితే జరుగుతున్నాయి. ఇది కాంగ్రెస్ పార్టీ కుట్రే అనుకుంటున్నారు?
ఖచ్చితంగా కావాలని టార్గెట్ చేసి నాయకులను, అదేవిధంగా పార్టీకి మద్దతుగా ఉన్నటువంటి ఎవరినైనా టార్గెట్ చేసి ఇదంతా కూడా చేస్తా ఉన్నారు. ఇది కరెక్ట్ కాదు, దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. ఇటువంటి చర్యలు ఏ ప్రభుత్వానికైనా మంచిది కాదు.
మొత్తంగా చూసుకున్నట్లయితే బీఆర్ఎస్ పెద్దపల్లి ఎంపీ సెగ్మెంట్ నుంచి వెళ్ళి అయితే తాను ఎంతో కాన్ఫిడెంట్ గా గెలుస్తానని, తను చేసినటువంటి ప్రజాసేవను నిరూపించుకున్నాను, అది ప్రజల్లో ఉంది, అదే సెంటిమెంట్ తో తాను గెలుస్తానని అయితే మాజీ మంత్రి koppula eshwar అంటున్నారు.
వీళ్ళకి ఎన్ని పైసలు ఇచ్చారు?